అరవై ఎనిమిదవ ఆంధ్రప్రదేశ్ స్కూల్ గేమ్ ఫెడరేషన్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ బీచ్ వాలీబాల్ టోర్నమెంట్కు ముఖ్య అతిథులుగా హాజరైన గౌరవ ఎమ్మెల్యే గారికి, గెస్ట్ ఆఫ్ ఆనర్ జిల్లా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, డిఎస్ఓ గారికి మరియు వేదికను అలంకరించిన ప్రముఖులందరికీ కూడా, మరి ఇక్కడ హాజరైన అందరికీ, మరి పుర ప్రజలందరికీ నా నమస్కారాలు. అదేవిధంగా ఈ కార్య ఈ పదమూడు జిల్లా పదమూడు జిల్లాల నుంచి వచ్చిన క్రీడాకారులందరికీ కూడా నా అభినందనలు. ఈ beach wall beach beach volleyball అనేది ఒక విభిన్న క్రీడ. ఇది మనకి ఇది ఎక్కడ సీషోర్ ఉంటుందో అక్కడ మాత్రమే ఈ టోర్నమెంట్లు నిర్వహిస్తుంటారు. మామూలుగా రాయలసీమ ఎక్కడైతే మనకు ఈ ఓడరేవులు లేవో అటువంటి చోట్ల మనం ఈ గేమ్ చూసుంటాము. ఇది నేను కూడా మొట్టమొదటిసారిగా చూస్తున్నాను. చాలా ఆహ్లాదకరమైన, ఆసక్తికరమైన క్రీడ ఇది. సో పదమూడు జిల్లాల నుంచి విచ్చేసిన క్రీడాకారులందరూ కూడాను మంచి ఉత్తేజంగా పాల్గొని విజయానికి కృషి చేయాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా విజయానికి తొలిముట్టి ఓటమి అంటారు. ఓడిపోయిన వారు ఎవరు కూడా కృంగిపోకుండా.
Call the both the teams.
Sir ribbon cutting చేసి టీమ్స్ ఓపెన్ చేస్తున్నారు.
Previous.
Salute. Order. S F flag salute. Order. Thank you sir.
Both teams సార్కి నమస్సులు తెలియజేస్తున్నారు క్రీడాకారులు. అందరి తరఫున మీకు ధన్యవాదాలు సార్. మ్యాచ్
నేటి కార్యక్రమానికి ఎంతో పని ఒత్తిడి ఉండి బిజీగా ఉన్న క్రీడాకారుల్ని పరిచయం చేసుకోవడం కోసం జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి సూర్యలంక బీచ్లో జరుగుతున్న అరవై ఎనిమిదవ రాష్ట్ర స్థాయి పద్నాలుగు సంవత్సరాలు, పదిహేడు సంవత్సరాలు, పంతొమ్మిది సంవత్సరాల బాలబాలికల పోటీల్లో
ఓ సార్స్ రౌండ్ ఆన్ సర్వీస్ చేశారు. చెందింది. కలెక్టర్ గారు ఇప్పుడే కొట్టారు, కాకపోతే కొంచెం అడ్డం. మాస్టర్ చేయించాడు. Service sir, good service sir. Okay sir, good service sir, good service sir, good service sir, good service, good service sir, good service sir.
Good sir, good sir.
వాళ్ళు పిల్లలు ఉన్నారు, జాగ్రత్త.
వెనక్కి వెళ్తే పూలు తెలియదు, మొత్తం వస్తుంది. వెనక బండి వెనకరా. ఆడెవడు వస్తున్నావు చేతులు ఇదమ్మా.
విద్యార్థులకు ఆంధ్రుల సాంప్రదాయ దుస్తులతోటి జాతీయ జెండా రంగు యొక్క సింబల్తోటి అరవై ఎనిమిదవ
మరి ఈరోజు బాయ్స్ అందరూ కూర్చోండి, కూర్చోండి, ప్లేయర్స్ అందరూ కూర్చోండి. ఈరోజు మరి దయచేసి కొత్త బ్రిడ్జ్.
పాఠశాల విద్యాశాఖ ఆంధ్రప్రదేశ్ అరవై ఎనిమిదవ రాష్ట్ర స్థాయి School Games Federation of Andhra Pradesh పదహారు, పదిహేడు మరియు పంతొమ్మిది సంవత్సరాలు బాల బాలికలు బాలల కోసం ఈ బాలికల బీచ్ వాలీబాల్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ బాపట్లో జరగటం అనేది చాలా సంతోషం. ఒక ఆటల్లో మాత్రమే మూడు రకాలు ఉపయోగాలు, ఇంకా దేనిలోనూ లేవు. అది ఆటల్లో రాణిస్తే ఆర్థికంగా రాణిస్తారు, ఇది ఒకటి ఉపయోగం. అలాగే ఆటల్లో రాణి రాణిస్తే ఆటలాడే వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉంటారు, ఇది రెండో ఉపయోగం. మూడో ఉపయోగం, ఆటల్లో రాణిస్తే ఫేమ్ అంటే నేమ్ కూడా వస్తుంది. మంచి ప్రతిభ కనపరిచిన వాళ్ళకి ఇంటర్నేషనల్ లెవెల్లో వాళ్ళకున్న ఫేము ఎవరికి ఉండదు. ఇలా మూడు రకాలుగా ఉన్న ఏ ఏ ఏ ఈవెంట్లు లేవు. ఒక్క స్పోర్ట్స్లో మాత్రమే ఇలా మూడు రకాలుగా ఇలా పేరు రావటం కానివ్వండి, ఆర్థిక పరంగా సంపాదన రాని ప్లస్ ఆరోగ్యం ఇలా ఉండే అవకాశం. ఈ ఆటల్లో బాగా రాణించాలి. మన ఆంధ్ర రాష్ట్రమే కాకుండా, మన జిల్లాలే కాకుండా ఈ కింద స్థాయి నుంచి అనేక రాష్ట్రాలు, అనేక జిల్లాల నుంచి రేపు ఒలింపిక్స్లో కూడా గోల్డ్ మెడల్స్ సంపాదించే దిశగా మన ఇండియా ఎదగాలి. అలా అనేక అమెరికా, జర్మనీ, చైనా ఇలా వేరే దేశాలతో పోటీ పడితే మనం చాలా తక్కువగా పర్ఫార్మెన్స్ ఇస్తున్నాం. ఓన్లీ ఒక ఐదు ఆరు పథకాలే. అదే చాలా ఈవెంట్లో చాలా దేశాలు చాలా పథకాలు పతకాలు సంపాదిస్తూ ఉన్నాయి. ఆ ఆ స్థితికి మన భారతదేశం వెళ్ళే విధంగా ఆల్ ఓవర్ ఇండియాలో ఈ స్పోర్ట్స్ మీద ఇప్పుడు బాగా ఎంకరేజ్ ఎంకరేజ్మెంట్ పెరుగుతున్నది. అందులో భాగంగా ఎవరు ఎక్కడ పుడతారో, ఎలా ఎదుగుతారో, ఎంతవరకు రాణిస్తారో ఎవరికి తెలవదు. అందుకే ఈ మట్టిలో మాణిక్యాలు ఉంటాయి అంటారు. ఆ మాణిక్యాలు వీళ్ళలో ఎవరన్నా ఒలింపిక్స్కి వెళ్ళే వాళ్ళు కూడా ఉండొచ్చు. వాళ్ళ అటువంటి పిల్లలు తయారవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అటువంటి పిల్లలు తయారవటానికి ఈరోజు ఇది తొలిమెట్టు అవ్వాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, ఈ వే ఈవెంట్ ఆర్గనైజేషన్ చేసిన అధికారులు, మరీ ముఖ్యంగా కలెక్టర్ గారు, అలాగే స్పోర్ట్స్ సంబంధించిన ఈ ఉపాధ్యాయునులు ఉపాధ్యాయులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలతో పాటు ధన్యవాదాలు కూడా తెలియజేస్తాను.